హైదరాబాద్ నగరం పేరు కూడా ప్రపంచంలో మారుమోగడానికి దారితీస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ కూడా అన్ని చోట్ల వాయిద్యాలు ఉన్నా ఒకే చోటికి లక్షల సంఖ్యలో వాయిద్యాలు చేర్చి ఒక ప్రదర్శన చేసిన చరిత్ర ప్రపంచంలో ఎక్కడ కనిపించట్లేదు.
ఇక పోయేదా?
అది హైదరాబాద్ నగరంలో జరగబోయే ప్రదర్శన కనుక అది తెలంగాణకు, హైదరాబాద్కు ముఖ్యమంత్రిగా మీకు గౌరవంగా ప్రపంచంలో గొప్పదనం, గౌరవం దక్కుతుంది. అది మన తెలుగు ప్రజలకు దక్కుతుంది, అది దేశానికి దక్కుతుంది. ఆ గౌరవం దక్కించే విధంగా ఆ ప్రదర్శన చేస్తాం. ఆ ప్రదర్శన అనే అంశం అది వర్గీకరణ అంశంతో ముడిపడి చూడొద్దని, ఆ ప్రదర్శన అనే అంశం అది వర్గీకరణ అంశంతో ముడిపడి చూడొద్దని దయచేసి ఇప్పటికే ఫిబ్రవరి 7న జరగడానికి లక్షల డప్పుల కార్యక్రమం పెట్టినప్పుడు చాలా గ్రామాల్లో మాదిగ యువత, మాదిగ పెద్దలు అప్పటికే ఉన్న డప్పులకు తోడు
అసలు నిజంగా అన్న ఎట్లా అంటే ఇలా
వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో తీసుకోవడం జరిగింది.
మందకృష్ణ అన్న ఎట్లా చూస్తున్నాడు అంటే టోటల్గా ఓవరాల్గా వర్గీకరణ జరిగిన సంతోషం లేకుండా డప్పుల సంతోషం ఎక్కువ, డప్పుల గిన్నీస్ బుక్ల సంతోషం కోసం ఎక్కువ ప్రయత్నం చేయాలి.
ఇప్పుడు విషయం ఎందుకు ఏంటంటే ఇప్పుడు గ్రూప్ 1కు అందరు ప్రిపేర్ అయినరు, మీరు అనవసరంగా డేట్ ఆపిండ్రు, మీరు గ్రూప్ 1 ఎగ్జామ్ పెట్టాలి, ఉద్యోగాలు వస్తాయి అనేది వేరు.
అవును,
అందరూ గ్రూప్ 1 పుస్తకాలు తీసుకొచ్చుకొని చదువుకుర్రు, వాళ్ళకి అందరికీ గ్రూప్ 1 ఎగ్జామ్ రాయాలి, ఇవి లేకపోతే యూపీఎస్సీ ఎగ్జామ్ రాయాలి.
ఉద్యోగాలు లేకున్నా సరే.
అయితే తాను చెప్పినట్టు చెప్తుంది. నా మీటింగ్లలో పెట్టి ఏం చెప్తాడంటే, నువ్వు డప్పు కొన్నావా, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, నువ్వు డప్పు కొన్నావా, డప్పు కొట్టడానికి వస్తా రాదా నేర్చుకో, డప్పు తెచ్చుకో, లేకపోతే ర్యాలీలో ఉండవు.
కొనాలి.
ఈయన కొడుకు డప్పు కొట్టడానికి రాదు.
అవును, మరి ఇప్పుడు ఛాలెంజ్ విసిరి ఇప్పుడు
మరి ఇప్పుడు డప్పు కొట్టినోడు మాది కూడా అంటే మరి రెడ్లు కూడా ఉన్న డప్పు కొట్టినోడు, డప్పులు కొడితే మా సోదరులకు వస్తుంది.
అవును,
అదే రకంగా ప్రతి ఒక్కటి కూడా డప్పులు కొడుతుంది వస్తుంది. ఇప్పుడు అందరికీ ఎందుకు నేర్చుకుంటుంది అని పాటలకు చేస్తుర్రే.
ఏంటో మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. అవును, వేస్తారు.
అయితే ఈయనకు కూడా ఈ మధ్యకాలం నేర్చుకున్నాడే, అది కూడా సింగిల్గా ఇప్పుడు డప్పు కొట్టాడు ఈయన, అంత గుంపులనే కొడుతాడు, ఎందుకంటే వినపడదు కదా.
ఇరవడ ఇటు అటు ఇటు కరెక్ట్ తబలా కనబడదు.
అంతే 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 అంతే.
అవును.
అయితే నేను కానీ నేను ఏమంటున్నా, ఖచ్చితంగా నేను వస్తా పోటీ, నేను రెడీ.
ఒకసారి మైక్ పెట్టి అన్నను కొట్టిద్దామా?
నేను దరువులు కొట్టే దాంట్లో నేను కొడతా, దరువు కొట్టాలి.
మందకృష్ణ తోటి.
నేను కొట్టినాక రెడీ. నేను సాగు దరువు కొడతా, సిందాట దరువు కొడతా, ఆ తర్వాత పెళ్లి దరువు కొడతా, సాగు దరువు కొడతా, పెళ్లి కూడా సపరేట్ ఉంటుంది దరువు, పీర్ల పండుగ కూడా సపరేట్ ఉంటుంది దరువు, ఒక్కొక్క దానికి దరువులు ఉన్నాయి.
అవును, సీఎం నిండాలి కొడితే.
ఇక నిజానే కొడితే. కానీ అన్నగారికి అది లేదు.
అన్నకి సావటాపు వస్తున్నగా
ఇప్పుడు ఏమో
కాదు, వాళ్ళ ఆడ కొట్టే కదా రామ్మూర్తి అయితే
రామూర్తి నాయుడు కడుగు కొట్టిండు, అది ఏం డబ్బు అది కొట్టి వాళ్ళకి తెలియదు, ఈయనకు తెలియదు,
అవునా?
అది పరిస్థితి. అయితే నేను ఒకటి చెప్తున్నా,
డప్పు బయట పెట్టి రాని పెద్ద కళ్ళు ఐదు ఆడ.
కృష్ణన్న కృష్ణన్న ఉద్యమాన్ని సమస్య పరిష్కారం కోసం కాదు, సమాజాన్ని
ఇక్కడ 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 దొరికిపోతున్నా అన్న. ఎందుకంటే ఇన్నేళ్ళు ఉన్న గౌరవం కాపాడుకోలేక ఇబ్బంది పడుతున్నాడు. వచ్చిన ఎంబడే సంతోషం లేదనేది మాది నాకు అర్థమైపోయింది అందరికీ.
సంతోషం అంటే నేను ఏమంటున్నా వెంకటేష్, ఇప్పుడు ఆయన 1,00,000 డప్పులు ప్రోగ్రామ్ అన్నాడు, అంతవరకు ABCD అయిపోయింది చేసేసిరు కదా. నాలుగు సమరానికి వచ్చిన నీ డప్పు సమరానికి మోగదా?
సంబరం ఎందుకు మోగదు? సంబరానికి మోగాలి.
వర్గీకరణ చేయకపోతే సావు డప్పు కొడతానా నీవు?
చేసే సంబరం అన్నాడు.
చేస్తే సంబరం అన్నావు, మరి సంబరం కొట్టకుండా ఎందుకు వాయిదా చేసినావు?
అవును కదా, సంబరం అంబడే మోగాలి, వాయిదా పడేది లేకుండా.
అంటే నీకు ఎందుకొరకు వాయిదా చేసింది అంటే బీజేపీ వాళ్ళు చెప్పింది.
అరే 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 అరే.
ఎందుకొరకు? నీవు అన్ని మేము పెట్టాలి, అన్ని నీకు పద్మశ్రీ గిద్మశ్రీ అన్ని మేము చేయాలి, నీవు డప్పు నువ్వు వాని కొడతావా, కాంగ్రెస్ వానికి బెనిఫిట్ అవుతుంది. ఇది బీజేపీ డైరెక్షన్లో ఈయన నడుచు పూర్తిగా బీజేపీ కౌగిల్లోకి వెళ్ళిపోయాడండి. నరేంద్ర మోడీ గారి కౌగిల్లోకి వెళ్ళిపోయింది ఈయన.
ఓకే, బయటికి రాడిగా.
అందులో నుంచి రాడు, ఇంకా రాడు ఆయన, ఇంకా వండుకొని
మాది నన్ను వదిలిపెట్టుకుంటాడు తప్ప మోడీని వదిలిపెట్టు పక్కా.
వదిలిపెట్టుకో అంతే. ఇక ఇప్పుడు బాధిగల్ని వదిలిపెడుతున్నట్టే. ఎందుకొరకు తెలుసా? వర్గీకరణ వ్యతిరేకిస్తుందా? వర్గీకరణ ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ మాట ఏమంటాడు? నేను చెప్పినట్టు జరగకపోతే డప్పు ఖచ్చితంగా కొడతా నేను అంటాడు. అంటే అర్థమైంది, బెదిరియడమే.
అరే ఇది ఇంకా తగ్గలేదు, మనం అయిపోయిందని మీరు అంటున్నారు, అయిపోలేదు మీ సంగతి చూస్తానే ఆయన అంటున్నాడు.
అంటే వీళ్ళ ఉద్దేశం ఏంది? మాదిగలకు అన్యాయం చేసినాడు కదా. అంటే ఎన్ని రోజులు రావాలి మాదిగలు, ఎన్ని రోజులు కొట్లాడాలి? ఇప్పటికీ 5 తరాలు మారినాయమ్మా. నేను ఫస్ట్ తరపుని. అంటే ప్రతి 5 సంవత్సరాలకు లీడర్షిప్ చేంజ్ చేస్తే 6 లేయర్స్ మారినాయి.
అవును
ఈయన ఏమంటాడు అంటే ఈ చిన్న పిల్లలకు కూడా నేనే అధ్యక్షుని ఉంటా అంటాడు.
అవును, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అలానే ఉన్నాడు.
ఆయన్నే వీడు కూర్చున్నాడు అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, వీడు గోవింద్ అనే పిల్లగాడు.
<laughs> ఎవరు? నరేష్, గోవింద్ నరేష్. అవును.
ఇప్పుడు ఈ పిల్లగాడు ఏం మాట్లాడు, అందరికి నేర్పించేంత ఆగమాగం చేసి ఈయన మాట్లాడే ఈ ప్రెస్ మీట్ పూర్తిగా
మాదిగల్లో
ఈయన ప్రధానంగా మాదిగలను మోసం చేయడం కోసం ఇన్ని రోజులు చాలా పవిత్రమైన మనిషి అనుకున్నాను.
అనుకో ఇప్పుడు నిజంగా ఆయన వ్యక్తిగతంగా డైరెక్ట్ దొరికిపోతున్నాడు అనేది అనిపిస్తుంది కదా.
ఆయన దొరకని దొరకకపోతే మాకు ఎందుకు వచ్చింది?
అంతే కదా.
మాదిగలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా నేను, ఒక మాదిగ సతీష్ మాదిగ గారు, కృష్ణమాదిగ గారి మాటలు వినకండి. వర్గీకరణ అయిపోయింది. ఇప్పుడు వాస్తవానికి ఇన్ని రోజులు వద్దన్న మాల సోదరులు కూడా సైలెంట్గా ఉన్నారు. అసలు వద్దన్న వాళ్ళు మనసు ఉన్నారు, కావాలన్న వాళ్ళు వద్దన్న వదిలిపెట్టుండు. మళ్ళా ఇది చిత్ర విచిత్రంగా ఉంది, ఇది రివర్స్ ఉంది గేమ్.
గేమ్ రివర్స్ ఉందా? మరి మాళ్ళం కలుపుకుంటే ఇప్పుడు ఎట్లెట్ల పరిస్థితి? ఇప్పుడు మాలోళ్ళు మొత్తం వాళ్ళ అందరూ పోయి వాళ్ళకి ఇచ్చేవాడు పోతే ఇప్పుడు అది జరిగితే ఎట్లా?
ఇప్పుడు తత్తు జరుగుతుంది అదే.
నాయకుడు గట్టిగా ఉండాలి.
ఇంకో ఒక మాట చెప్పునా, నేను మాలలో మేమేమన్నాం, నేను మాత్రం మాదిగలు ఎట్ట పడతాం, డప్పులు తీసుకో.
అంతేనా?
అర్థమైందా? ఖచ్చితంగా ఇప్పుడు ఒక మాట చెప్తున్నానండి, వర్గీకరణ అనేది ఏదో ఒక దగ్గర ఫుల్ స్టాప్ అయిపోవాలి,
అంతే. ఓ నెత్తినొప్పి పోవాలనే ఉంది కానీ మారలేదు.
నెత్తిన పోవాలి. కానీ ఇంకా వాళ్ళు ఏం చేస్తారు, నేను వాళ్ళ గురించి నేను మాట్లాడా.
ఏంటంటే 2019.
ఇంకా వాళ్ళు మూవ్మెంట్ చేస్తారా, వాళ్ళు కోర్టు పోతారా, లేకపోతే ఏదైనా చేసుకుంటారా, నేను వాళ్ళ గురించి కామెంట్ చేయాలి.
అవును, Very good.
కారణం ఏంది? Comment చేయను నేను వాళ్ళ గురించి.
అవును,
ఎందుకొరకు నేను అప్పీల్ చేస్తా ఒకటి, నేను అప్పీల్ చేస్తా వాళ్ళకి.
ఏం పోయినా ఇంత దుర్మార్గంగా అయితే ఉండదు, సిస్టమేటిక్. ఓకే.
ఏమని, ఎందుకు ఇప్పుడు నాకు అందుతలేదు, నీతో పోటీ పడలేదని నేనే చెప్తా క్లియర్గా. మరి నాదేదో నాకు అని చెప్పేసి అని అడిగాను అని పంచిచ్చే అందించే బాధ్యత పెద్దనగా నీది, అంతే తప్ప అన్ని దానికోసం కొట్లాడదాం.
దీంతో పాటు ఓపెన్ కేటగిరీ, ఈ ఓపెన్ కేటగిరీ 50% కూడా
ఇక నేను మాల సోదరుని ఒకటే అప్పీల్ చేస్తాను, మన ఇద్దరం వేరే వేరే కాదు, మనం ఇద్దరం ఒకటే తల్లి కడుపులమే, ఒక తల్లి పుట్టిన పిల్లలమే.
ఎస్
కాకపోతే పెద్దోడు జర బలం కూడా తిన్నాడు, బక్కోడు తినలేకపోతున్నాడు. వాడు నాయన బక్కోని అన్నదమ్ములు తల్లిదండ్రులు ఆశ పంచుకోరా, అంతే అనుకోండి తప్ప వేరేది అనుకోవద్దని నేను AVM channel నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. కృష్ణమాదిగా కావాలని ఈ యొక్క లొల్లిని పెద్దగా పెంచుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణ చెయ్యొద్దు అని చెప్పేసి అని షమీ అఖ్తర్ గారిని కూడా బెదిరిస్తున్నాడు.
బెదిరిస్తుందా?
ఇప్పుడు చెప్తుంది అదే కదా, షమీ అఖ్తర్ ఇచ్చిన రిపోర్ట్ రాంగ్. ఆయన కానీ మళ్ళీ ABC అని మళ్ళీ ఇస్తుంది అనుకో, గ్రూప్ 1 గ్రూప్ 2 అని ఇచ్చిండు అనుకో, తీస్తే డప్పు మోగుతుంది.
ఏ డప్పు మోగుతుంది.
డప్పుతోన బెదిరించే కార్యక్రమానికి మొదలుపెట్టిండు. సమాజ విచ్ఛిన్నకర శక్తిగా మందకృష్ణ మాదిగ తయారవుతున్నాడు. కనుక గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఇటువంటి విచ్ఛిన్నకర శక్తి మాదిగ జాతిని అడ్డం పెట్టుకొని ఈరోజు పరిస్థితి ఎట్టయింది తెలుసా? మాదిగ ఒకప్పుడు పేరుండే, మాదిగ అమాయకుడు పోయి వాడు మంచోడు పోయి అంటుంది. కానీ ఇప్పుడేమైంది తెలుసా? ఇప్పుడు ఊళ్ళలో ఏమైంది తెలుసా? మావోయిస్టులు పోయిండ్రు, మాదిగిస్టులు వచ్చి ఊర్లలో అనే కాడికి వచ్చింది ఇప్పుడు.
అవునా?
నిజము నేను చెప్తున్నా, అబద్ధం కాదు. మాదిగలతో పెట్టుకుందామంటే భయపడుతున్న పరిస్థితులు. వీడు ఏం చేస్తారని అంటే ఇంత ఇది సమాజం అంటుంది మనల్ని.
ఓకే. ఓకే.
కనుక దానికి కారణం కూడా ఇది, దానికి కారణం కూడా అట్లా తయారు చేసి పెట్టిండు. రేపు మనకు మాలమాదిగలకు ఆస్తులు లేవు.
అవును
అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషనే మన ఆస్తి, ఆయన ఇచ్చిన చదివే మన ఆస్తి.
అవును.
మనకు భూములు లేవు, ఏమి లేవు. మనము మన తల్లిదండ్రులు కూలి పని చేసారు, వాళ్ళు కూలి పని చేసి మనల్ని చదివించారు, మనల్ని చదివిస్తే మనం డిగ్రీల వరకు చదివినాం, అవునా?
అవును
ఇప్పుడు మన ఏజ్ దాటింది, ఇప్పుడు మనం కూడా పిల్లల్ని కన్నాం, మనమన్నా మట్టి పని చేస్తాం, గడపార పట్టుకొని తట్ట పట్టుకొని మట్టి పని చేస్తాం నీవు నేను. కానీ మన పిల్లలు చేయలేరు, వాని పిల్లలు చేయలేరు.
అవును.
మళ్ళీ ఎట్ట బతకాలి అంటే ఉద్యమాలు చేయాలా? అంటే తండ్రి ఉద్యమం చేసి, కొడుకు ఉద్యమం చేసి, వాని కొడుకు ఏ ఉద్యమం చేయాలి అంటే జీవితాంతమంతా ఉద్యమాలే ఇక మనది.
ఏది పనికి మన అవుతుంది.
కనుక ఉద్యమాలను పక్కన పెడదాం. మనల్ని అంటరానోడని అవమానపరిచినా, మనకు ఎవడన్నా సరే రావాల్సిన హక్కులను రాకపోయినా ప్రభుత్వాలతో అడుగుదాం, కొట్లాడదాం, తెచ్చుకుందాం, అంతే తప్ప ఉద్యోగాలను సంపాదించుకుందాం, ఉద్యోగాలను చేద్దాం మనం. కానీ ఇలా అనవసరమైన ఎవరికన్నా జరిగితే మనమే కొట్లాడు.
బీసీ కులాలు వాళ్ళ పోరాటాలు వాళ్ళు చేయలేరా? ఆర్ కృష్ణ ఏం చేస్తున్నాడు? గాజుల శ్రీనివాస్ ఏం చేస్తున్నాడు? బీసీల కులాల్లో ఉన్నోళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ కులాల గురించి వాళ్ళు సంఘాలు పెట్టుకుని వాళ్ళు కొట్టాడలేరా? వాళ్ళ కోసం మాదిగలే కొట్టాడనా?
అవును కదా.
వాళ్ళు గొల్లోనికి అన్యాయం జరిగినా మాది కూడా కొట్టాడాలి, రెడ్డికి అన్యాయం జరిగినా మాది కూడా కొట్లాడాలి, ఇంకెవరికి అన్యాయం జరిగినా మాది కూడా కొట్టాలి. మాది కూడా పని ఇప్పుడు కొట్లాడమేనా? కనుక మాదిగ సోదరులరా, మందకృష్ణ మాదిగ మాయల పడొద్దు. ఈ డప్పులు కొట్టడాలు బంద్ చేయండి. మనము అంబేద్కర్ ఏమంటారు, డప్పులు కొట్టడం చెప్పులు కొట్టడం ఎన్ని ఏళ్ళు రా ఆయన అదే పరిస్థితి మళ్ళీ వెనక్కి తీసుకుపోతున్నాడు
ఈ పాట వచ్చింది, ఒక్కడే సూర్యుడు, ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు
కదా. దళిత జాతిని సర్వనాశనం చేస్తున్న అస్తమిస్తున్న సూర్యుడిని
అంతే అంట. అస్తమించక
గంటికి అస్తమించే కార్యక్రమానికి వచ్చిందని వర్గీకరణ వ్యతిరేకించడం అంటే అస్తమించినట్టు లెక్క. ఇప్పుడు ఈ రోజు క్లియర్గా అర్థమైంది ఇతని ప్రెస్ మీట్. ఇతని ప్రెస్ మీట్ పూర్తిగా నేను చెప్పినట్టు చేయకపోతే ఇక రేవంత్ రెడ్డి గారు నేను ఈ సంగతి చూస్తా, కాంగ్రెస్ నీ కథలు చూస్తా, మోడీ చెప్పింది చూస్తా.
మోడీ చెప్పిండా?
మోడీ వెనుక ఉన్నాడు, నీ ఎట్టైనా కానీ ఎక్కడపై కృష్ణ కొర్రి పెట్టిగా ఇంత పెద్ద కులాన్ని జమ చేసుకున్నావు, నువ్వు దుంకమంటే దుంకుతారు, సామంటే సస్తారు, సంపమంటే చంపుతారు.
పోతారా మరి? మీరు అందరు కాదని ఇప్పుడు మందకృష్ణ ఇప్పుడు పోతారు మాదిగా ఉంటారు కొంతమంది.
నేనేమంటారు, కొంతమంది ఉంటారు కదా, కొంతమంది ఉంటారు, ఎంతమంది కొన్ని. ఎందుకంటే ఇప్పుడు సీనియర్ ఉద్యమకారులు ఎవరు లేరు కాబట్టి 20 ఏళ్ళ పోరగాళ్ళు, 18 ఏళ్ళ పోరగాళ్ళు, కొత్త పిల్లలు, వాళ్ళకేం తెలుస్తుంది?
ఓకే, అవును,
వాళ్ళకేం తెలుసు? ఈయన చెప్పిందే వేదం, ఈయన చెప్పిందే అది అని. ఈయన 5% అన్నా ఏమంటారు, ఐదే వస్తుంది ఏమంటారు. 15 ఈయన అంకె కొద్ది సంబంధమే లేదు. ఈయన నోటి నుంచి ఏమంటారు సార్, ఏదో ఏదంటే ఏమంటారు చూడండి, శంకుల నుంచి తీసిపోతున్న తీర్థం అవుతుంది అన్నట్టు ఈయన చెప్తేనే అది నిజమైనట్టు.
ఏది వస్తే అది కరెక్ట్. అంతే, అంతేనా?
ఈ సంబరం ఎందుకు కాలేదు అంటే, అరే 11 వచ్చేది మనకు,
అయిపోయా 12 అంటాడు ఇప్పుడు.
12 వచ్చేది మనకు 9 ఇస్తే, కానీ వాళ్ళు 15 ఉంది కదా, 12 ఎట్టు వస్తాయి మాకు, కనీసం వాళ్ళకు కూడా లెక్కలు తెలియదు అన్న, ఈ ముందర పెట్టుకొని చూసుకోవచ్చు కానీ ఇవన్నీ
12 ఏళ్ళకు చూస్తాం మేము కూడా ఈ లెక్కలాడి చూస్తాం. ఇది లాస్ట్.
చూడండి.